ఈరోజు చాలా శుభదినం ఎందుకంటే అందిరినివాసృజల శవంతి బటన్ ఆన్ చేసి జలహారతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పూజులు విజనరీ ట్వంటీ ఫార్టీ సెవెన్ దర్శకునియుడు స్వచ్ఛాంధ్ర కార్యదర్శుడు అపర భగీరథుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారములు నందికొట్టుకూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున తమరికి స్వాగతం సుస్వాగతం సార్ నందికొట్టుకూరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు సార్ తమరి నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగు మాండ రెడ్డి గారు పరపరిచినటువంటి అభ్యర్థి నేను నందికొట్టుకూరు నియోజకవర్గ ప్రజల సహాయ సహకారాలతో పచ్చ జెండా ఇక్కడ రెపరెపలాడిస్తామని చెప్పేసి జెండా ఎగరేసినటువంటి నాయకత్వానికి మరొకసారి నేను తల శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్ ముఖ్యంగా మన నందికొట్టుకూరు నియోజకవర్గంలో చుట్టూ వాటర్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో తాగడానికి సాగునీటికి అవసరమైనటువంటి మిడ్తూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పటి నుంచో మన కోరుకున్నటువంటి కళ అది సార్ గారు దాన్ని నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం సార్ అలాగే నందికొట్కూరు మండలం దాదాపు యాభై నుంచి అరవై వేల జనాభా కలిగినటువంటి మండలం సార్ ఇక్కడ మోడల్ స్కూల్ కానీ గురుకులం కానీ ఏమీ లేవు సార్ దయచేసి మాకొక మోడల్ స్కూలు తమరుపు మంజూరు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను సార్ ఎందుకంటే మా నందికొట్టుకూరు నియోజకవర్గము పక్కనే ఉన్నటువంటి ఓరో కళ్ళుకు మీరు ఎట్లా ఇండస్ట్రీ కారిడార్గా ప్రకటించారు కాబట్టి సార్ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు కానివ్వండి బీసీలు కానివ్వండి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవుతున్నారు సార్ మాకు దయచేసి ఒక పాలిటెక్నికల్ కాలేజీ కూడా మంజూరు చేయాలని చెప్పేసి నందికొట్టుకురి ప్రజల తరపున నేను కోరుతున్నాను సార్ అంతేకాకుండా ఎప్పటి నుంచో కోరుకునేటువంటిది మేము కొత్తపల్లె మండలం కానివ్వండి ఆత్మకూరు మండలం కానివ్వండి సార్ కనెక్టివిటీ బ్యాక్ వాటర్ నుంచి కనెక్టివిటీ చేసేది వరదరాజు స్వామి ప్రాజెక్టు గీనా కనెక్టివిటీ చేస్తే ఇక మా ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం సార్ అలాగే ఏదైతే సర్వం కోల్పోయినటువంటి శ్రీశైలం నీటి ముంపు బాధితులకు నైన్టీ ఎయిట్ జీవోలో దాదాపు ఒక వెయ్యి పోస్టుల దాకా మిగిలిపోయినాయి సార్ తమరు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో వాటిని అన్ని కూడా ఎంక్వైరీ చేయించి ఆమోదం పొందే క్రమంలో ఆనాడు ప్రభుత్వం మారిన తర్వాత వారి జీవితాల్లో చీకటి నిండింది సార్ దయచేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వారికి మంచి వార్త అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్ అంతేకాకుండా ఇక బేడ జంగాలు ఇదే నియోజకవర్గంలో కుల ధృవీకరణ పత్రం లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నటువంటి మాట వాస్తవం సార్ దయచేసి వారి వారికి మనము తగిన న్యాయం చేయాలని చెప్పేసి తమరి ద్వారా కోరుకుంటున్నాను సార్ అలాగే నందికొట్టుకూరు పట్టణంలో సిహెచ్సి థర్టీ బెడ్ హాస్పిటల్ ఉంది సార్ దాన్ని దయచేసి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ కు కన్వర్షన్ చేయవలసిందిగా తమరి కోరుతున్నాం సార్ మీ ఆధ్వర్యంలో నందికొట్టుకూరు నియోజకవర్గంలో సార్ ఎప్పుడైనా సరే ఈ జూలై మాసంలో హెచ్ఎన్ఎస్ ద్వారా నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు అలాగే మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మొదటి సంవత్సరము జూలై నెలలోనే నీటిని విడుదల చేశాం ఈ రోజు కూడా మళ్ళీ ఈ హెచ్ఎన్ఎస్ తమరు రావడం మా జీవితకాల కోరికగా మిగిలిపోతుంది సార్ గతంలో ఎవరే కానీ ఇక్కడికి హెచ్ఎన్ఎస్ కు వచ్చి ఆహతి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి లేరు సార్ తమరు రావడం మాకు ఇది జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుగా మేము గుర్తు అవసరం ఉంది సార్ ఎందుకంటే ఇక్కడి నుంచి వేల కిలోమీటర్లు ఆసియాలోని అతి పెద్దదైనటువంటి ఈ హెచ్ఎన్ఎస్ ద్వారా దాదాపు కర్నూలు అనంతపురం కడప చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్లడానికి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ఒక సహోపితమైనటువంటి ఇది ఒక గొప్ప పని సార్ గతంలో మాటలు చెప్పారే కానీ హెచ్ఎన్ఎస్ లో ఒక గంప మట్టి తీసినది లేదు రైతాంగం గురించి ఆదుకునేటువంటి నాయకుడు లేడు ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ప్రాజెక్టులు పరిగెడుతూ అభివృద్ధి అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమానంగా చేస్తూ ఒకవైపు అభివృద్ధి ఒకవైపు పరిపాలన అంతా కూడా ప్రజలకు చేస్తున్నటువంటి మేలులో ఇవాళ చాలా గుర్తుండిపోయేటువంటి దినాలు సార్ ఎందుకంటే సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ డోర్ టు డోర్ తిరుగుతుంటే తల్లికి వందనం సార్ ఎంత మంది పిల్లలు పడిపోతే అంత మందికి పిల్లలకు డబ్బులు పడ్డాయని చెప్పేసి అందరు హర్షధ్వనాలతో మా గ్రామానికి వచ్చి తిరగండి చంద్రబాబు నాయుడు గారు మాకు డబ్బులు వేశారని చెప్పి గర్వంగా అందరు చెప్తున్నారు సార్ ఇక మహిళలు అయితే మూడు సిలిండర్లు మాకు బాబు గారు వచ్చిన తర్వాత మా అకౌంట్లలో డబ్బులు జమ అవుతున్నాయని చెప్పేసి ఎంతో గర్వంగా చెప్తున్నారు సార్ అవ్వ తాతలు ఏదైతే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేసిన తర్వాత ఇవాళ రాష్ట్ర వ్యాప్తి ఒకటే అనుకుంటున్నారు సార్ ఆనాడు రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ వరకు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు మరి ఉన్నటువంటి పెన్షన్ చేయడానికి పెద్దాయన పెద్ద మాటలు చెప్పి సంవత్సరానికి పెంచాడు కానీ రోజు ఎలక్షన్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసం నుంచే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు ఇవ్వడం జరిగింది అవతాతలకు వికలాంగులకు వచ్చేసి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలకు చేయడం జరిగింది ఒక వికలాంగుడు అన్నాడు సార్ ఆ రోజు మాకు వికలాంగుల పెన్షన్ ఐదు వందలు ఉంటే మూడు వేలు చేసిపోయినది మహానుభావులు చంద్రబాబు నాయుడు సార్ మళ్ళీ ఆయన వచ్చిన తర్వాతనే మాకు తర్వాత పెన్షన్ పెరుగుతుంది మేము తలెత్తుకొని మా ఇంట్లో ఉడక నా నెలనాడు జీతం వస్తుంది అని చెప్పేసి వికలాంగులంతా ఉడక సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు సార్ అంతేకాకుండా హండ్రెడ్ బెడ్ డయాలసిస్ పేషెంట్లకు పదివేలు హండ్రెడ్ బెడ్ ఆస్ప నూటి నూరు శాతం ఇతను బెడ్కే పరిమితం ఉన్న వాళ్లకు పదహైదు వేల రూపాయలు వస్తుందంటే బహుశా ప్రపంచంలో ఈ ఇంత పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఎక్కడ లేదు సార్ అది ఒక మీ దర్శక మీ నాయకత్వంలో సుపరిపాలలో ఉన్నటువంటి అంశం సార్ దయచేసి మేము అంత కూడా గుర్తు నంది నందికొట్టుకు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే ఒకటకు ప్రతి కార్యకర్త అందరు కూడా ఇవాళ చేస్తున్నాం సార్ మాండ రెడ్డి గారి నాయకత్వంలో నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించి నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన నంది కొట్టుకు నియోజకవర్గ ప్రజలకు మీకు